సంకల్పం ప్రస్తుతం GHMC LB Nagar zonal commissioner పరిధిలోని మన్సూరాబాద్ ప్రాంతంలో ఉంది. ఇక్కడ ప్రజాసంకల్పం ఎందుకు వచ్చిందంటే, ఈ ఏరియాలో చట్టాలను టీఎస్ బీపాస్, టీజీ బీపాస్, టీజీఎంఏయుడి చట్టాలను ఉల్లంఘించి అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయని మా దృష్టికి వస్తే మేము వచ్చి చూసాం. వాస్తవంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు కొత్తగా ఏం కాదు, ఎన్నో సంవత్సరాలు జరుగుతున్నాయి. గతంలో ఉన్న జోనల్ కమిషనర్ మేడం గారు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు ఈ అక్రమ నిర్మాణాలు అరికట్టడంలో. మరి ఆ మేడంకి ఎందుకు అంత ఉత్సాహమో తెలియదు, మరి ఎందుకోసం చేసిందో తెలియదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన జోనల్ కమిషనర్ ఐఏఎస్ అధికారి కాబట్టి సార్ గారు దయచేసి గతంలో ఉన్న ఫిర్యాదులను మీరు ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి, తప్పకుండా చర్యలు తీసుకోవాలని ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. అసలు చట్టాలను ఉల్లంఘించి ఎందుకు నిర్మాణిస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వారికి ప్రోత్సహిస్తున్న ప్రజాప్రతినిధుల మీద, రాజకీయ నాయకుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మాకు తెలిసినది వాళ్ళ మీద ప్రెషర్ ఉంది, అధికారుల మీద అని తెలుస్తుంది. దయచేసి కొత్తగా వచ్చిన ఐఏఎస్ అధికారి జోనల్ కమిషనర్ LB నగర్ గారు దయచేసి అక్రమ నిర్మాణాన్ని అరికట్టాలని ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. Bapatla Krishnamohan, Mansoorabad, LB Nagar zonal commissioner పరిధి నుంచి.